హలో అందరికీ, మేమైతే తిరుపతికి ఒక చిన్న trip అయితే ప్లాన్ చేసామండి. అది కూడా ఎప్పటి నుంచో ప్లాన్ చేసి ఉన్నాము. ఈ బైక్ వచ్చిన తర్వాత బైక్లో వెళ్ళాలని వెయిట్ చేస్తూ ఉన్నాము. మొత్తానికి మా trip అయితే ఓకే అయ్యి వెళ్తూ ఉన్నాము. మార్నింగ్ 6కి అలా మొత్తం ప్యాక్ చేసుకుంటా ఉన్నామండి. మేము ఎప్పుడూ తిరుమలకైతే బైక్లో వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. కొంచెం ఎగ్జైటింగ్గానే ఉంది, ఎందుకంటే మాకు నచ్చిన చోట ఆపుకుంటూ అన్నీ తింటూ అట్లా బాగా పోవచ్చు సరదాగా. అలాగే మెయిన్ తిరుమలలో తిరగడం అంటే రౌండ్స్ అంటే మాకు చాలా ఇష్టం. మాకు కావాల్సిన వస్తువులన్నీ ప్యాక్ చేసుకొని నీట్గా స్టార్ట్ అయిపోయాము. బ్రష్లు, పేస్ట్లు అవి ఏవి కూడా తక్కువ లేకోకుండా అన్నీ నీట్గా పెట్టేసుకున్నామండి. ఎందుకంటే మేము ముందు నుంచే ప్లాన్ చేసుకుంటా ఉన్నాం కాబట్టి ఏది మర్చిపోలేదు, నేను అన్నీ పెట్టుకున్నాను. ఎందుకంటే ఓన్లీ మేము ఇద్దరమే అయితే కూడా వెళ్ళొచ్చు, బాబు కూడా ఉంటాడు కాబట్టి ప్రతిదానికి బయటికి వెళ్ళలేను షాప్లోకి, అందుకనేసి. ఇది వచ్చేసి కడప నుంచి గువ్వల చెరువు ఘాట్ రోడ్ అండి. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ వస్తుంది. మాకు మ్యారేజ్ అయిన తర్వాత మేము ఫస్ట్ వెళ్ళిన టెంపుల్ తిరుమల నుంచి ఇదే. ఘాట్ సెక్షన్లో వ్యూ చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఎక్కడైనా కూడా అది తిరుమల ఘాట్ సెక్షన్ అవనండి, ఎక్కడైనా కూడా చాలా బాగుంటుంది. మేము కడప నుంచి రాయచోటి నుంచి అయినా వెళ్ళొచ్చు, లేదంటే రాజంపేట సైడ్ నుంచి అయినా వెళ్ళొచ్చు. మేము వెళ్ళేటప్పుడు రాయచోటి నుంచి వెళ్ళాము. మేము బైక్ తీసుకున్న తర్వాత ఇదే ఫస్ట్ టోల్ గేట్, ఇదే ఇప్పుడే క్రాస్ అవుతా ఉన్నాము. మేము ఫస్ట్ తిరుమలకే వెళ్ళాలనేసి ఎక్కడికి వెళ్ళలేదండి, ఇక్కడికి వెళ్ళాలనేసి అట్లే పెట్టుకొని ఉన్నాడు ఇంట్లోనే తీసుకున్న తర్వాత కూడా బైక్ మా హస్బెండ్. ఇది రాయచోటి దగ్గర ఎంటర్ అయిన తర్వాత అండి, చాలా బాగుంది టెంపుల్ చూడడానికి. బయట నుంచే చూసాం, లోపలికి అయితే వెళ్ళలేదు. మేము ఎప్పుడు వెళ్ళినా పోతే కారులో పోతాం, లేకపోతే బస్సులో పోతా ఉన్నాం. ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం, చాలా బాగుంది నిజంగా, చాలా మంచి ఎక్స్పీరియన్స్ బైక్లో అయితే. ఈ trip మొత్తం కంప్లీట్గా పెడతానండి వీడియో, ఫుల్ వీడియో అయితే చూడండి. thirumalatrip ఎవరైనా ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. తర్వాత వెళ్ళే దారిలో కళ్యాణి డ్యామ్ అని వచ్చింది, అక్కడికి కూడా వెళ్ళాము. ఇంతవరకు నేనైతే కనీసం పేరు కూడా వినలేదు. తిరుపతికి ఎంటర్ అయిన వెంటనే ఉందండి, చూడ్డానికి చాలా బాగుంది, ఫుల్ డీసెంట్గా ఉంది. మొత్తం ఇవన్నీ పోలీస్ క్వార్టర్స్ అనమాట. మొత్తం సెక్యూరిటీ అయితే ఫుల్గా ఉంది. మేము కొంచెం ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కదా, అందుకే మాకు ఎవరు కనపడలేదు. పైన కూడా ఎవరు లేరేమో అనుకొని మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటే మళ్ళీ అక్కడ పోలీస్ వాళ్ళు చెప్పారు వెళ్ళండి పైన ఉన్నారు అని. ఈ డ్యామ్ నుంచే మొత్తం ఈ తిరుపతికి అంతా వాటర్ వచ్చేది ఇక్కడ నుంచేనంటండి. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ కూడా ఉన్నింది పైన, కానీ వెళ్ళే దారి అయితే అంత బాగా ఏం లేదు. మేము ఎప్పుడు చూడలేదు కదా అనేసి వెళ్ళాను. నేను చూడలేదని తీసుకొని వెళ్ళాడు మా హస్బెండ్. మా హస్బెండ్ అయితే ఇంతకుముందు వచ్చారంట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఆటోలో అయితే వచ్చిన్నారు ఆల్రెడీ. ఫుల్గా పై వరకు వాటర్ వచ్చినప్పుడు గేట్లు తీస్తారంట. అటు సైడ్ గేట్లు కూడా ఉన్నాయి. చాలా కూల్గా ఉంది ఇక్కడైతే, గాలి అయితే బీభత్సంగా వస్తూ ఉంది. మావాడు ఆ వాటర్ చూసి స్విమ్మింగ్ చేస్తా కిందికి పోతా అంటున్నాడు. మేము కిందికి కూడా వెళ్ళామండి, చిన్న టెంపుల్ ఉన్నింది అక్కడ, కిందికి అందుకే వెళ్ళాము చూద్దామనేసి. అక్కడ కనిపిస్తున్నాయి కదా అవే టెంపుల్స్. మేము పొద్దున్నే వెళ్ళాం కదా, ఎవరు లేరు, కానీ పూజ అంతా చేసేసి పోయినారు.
అక్కడక్కడే దిగుతూ వెళ్తున్నాం కదా, అందుకని మాకేం జర్నీ అంత పెద్దగా బరువుగా అనిపించలేదు. ఇప్పుడు కిందికి కూడా వెళ్తా ఉన్నాం. కిందికి వెళ్ళినాం కానీ ఎవరూ లేరు. అక్కడ టెంపుల్లో దండం పెట్టుకొని వచ్చేసాము. అన్ని మంకీస్ అయితే ఎక్కువగా ఉన్నాయి, అందుకనేసి ఎక్కువసేపు ఏమి ఉండలేదు. కానీ ఎంత ప్రశాంతంగా ఉందో అసలు. మనము ఏదైనా ఒక చిన్న సౌండ్ వచ్చినా కూడా పెద్దగా వినిపిస్తుంది కదా, అంత ప్రశాంతంగా ఉంది. కానీ ఎక్కువ మంకీస్ ఉన్నాయి. ఈ కోతులు ఎక్కడ నా ఫోన్ తీసుకొని పోతాయో అని భయమేసింది నాకు. ఏదో వస్తువు ఉంది అనుకొని తీసుకొని వెళ్ళిపోతాయని. ఇక్కడ దీపము అన్నీ వెలుగుతూ ఉన్నాయి కానీ ఎవరూ లేరు, మనుషులు లేరు, ఇక్కడ పంతులు కానీ ఎవరూ లేరు. అందుకని తొందరగా వెళ్ళిపోయాం రిటర్ను. కానీ మేము వెళ్ళే ముందు, రిటర్న్ వెళ్ళే ముందు మాకు ఎదురయ్యారు మళ్ళీ మనుషులు. మేము తొందరగా వచ్చాం కదా, అందుకే ఎవరూ లేరు, అందుకే ఉండబుద్ధి కాలేదు ఎక్కువసేపు. మాకు తొందరగా వెళ్ళిపోయాం ఇక్కడ నుంచి. అదిగో అక్కడ చూడండి, మేము వెళ్ళే ముందు వచ్చారు ఎవరో. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మనకి తిరుమలకి ఎంటర్ అయిన వెంటనే ఇక్కడ చెకింగ్ ఉంటుంది కదా, ఇక్కడ బైక్కి వచ్చి సపరేట్గా చెకింగ్ ఉంటుంది. అయితే ఇక్కడ ఎవ్వరు లేరు పెద్దగా జనాలు, ఎందుకంటే అందరు ఎక్కువ కార్లలోనే వస్తారు కదా. అక్కడ చూడండి ఎవరూ లేరు బైక్లో, కాబట్టి తొందరగా అయిపోయింది మాకు. కాకుంటే ఒకటే లగేజ్ అంతా తీసాము స్కానింగ్ దగ్గర, మళ్ళీ అన్నీ కట్టుకోవాలి నీట్గా. ఇక్కడ టర్నింగ్స్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి అటు ఇటు కదిలినప్పుడు ఊడి పడిపోకుండా బాగా టైట్గా కట్టేసుకోవాలి. అబ్బా మా షన్ను అయితే సతాయించి పెట్టిండు ఇక్కడ. బాత్రూమ్ అంటాడు, వాటర్ అంటాడు, వాటర్ నేనే పట్టాలంటాడు. కాసేపు అక్కడి నుంచి ఇక్కడికి నడుచుకొని వచ్చే లోపల చాలా అలసిపోయినాము. అదిగో చూడండి అక్కడ కనిపిస్తా ఉంది టెంపుల్. మళ్ళీ లగేజ్ అంతా నీట్గా కట్టేసుకున్నాము. చూడండి అక్కడ కనిపిస్తూ ఉంది టెంపుల్ పైన కొండపైన. ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది. అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడ ఆపుకొని అందరు ఫోటోలు తీసుకుంటా ఉన్నారు. ఎంత కూల్ క్లైమేట్ ఉందో, ఎంత బాగుందో ప్రశాంతంగా. నిజంగా వెళ్ళే దారంపటి అన్ని ఫ్లవర్స్ ఎంత బాగుందో. రోడ్స్ కూడా అంత భయం వేసేలాగైతే ఏం లేవు. బైక్లో కూడా చాలా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. వెళ్ళే దారిలో అయితే చిన్న వినాయకుని టెంపుల్ అయితే వచ్చింది. ఇక్కడ ఆపుకున్నాం కాసేపు. తిరుమలకు వెళ్ళేటప్పుడు ఇక్కడైతే ఒక చిన్న టెంపుల్ వస్తుందండి. ఖచ్చితంగా ఇక్కడ ఆపుకొని అయితే మీరు వెహికల్లో వచ్చేలాగైతే తినండి. ప్రసాదం అయితే ఎంత బాగుందో. ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకోవచ్చు స్వామికి. మామూలుగా టెంపుల్స్లో అయితే తీసుకొనిరు కదా, ఈడైతే తీసుకొని ఇచ్చారు. తిరుమలకి ఎంటర్ అయిన తర్వాత మేము తినే ఫస్ట్ ప్రసాదం అన్నమాట. ఎంత బాగుంటుందో కదా, ఎలా అన్నా చేయనియండి వాళ్ళు. ప్రసాదం అని ఒక టెంపుల్ దగ్గర పెడుతున్నారంటే దానికి ఒక రేంజ్లో ఉంటుంది టేస్ట్. ప్రసాదం తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మనకి కింద ఎంట్రన్స్ దగ్గర చెకింగ్ ఉంటుంది కదా, అక్కడైతే ఒక స్లిప్ ఇస్తారు. దాంట్లో టైమింగ్ ప్రకారం పైకి రావాలి కార్లు అవన్నీ. మాకు బైక్ అయితే ఏమి ఇవ్వలేదు. తిరుమలకి ఎంటర్ అయిపోయాం. తిరుమలకి వెళ్ళిన తర్వాత మేమైతే మొత్తం రౌండ్స్ అయితే వేసేసాం, మొత్తం చూసొచ్చాం ఫస్ట్. మాకు మ్యారేజ్ అయింది కూడా తిరుమలలోనే అండి, ఈ రూమ్స్ దగ్గరే. నాకైతే ఈ రూమ్స్ చూసిన వెంటనే అదే గుర్తొచ్చింది. బైక్లో వస్తే ఇదే బెనిఫిట్ మనకి, ఎక్కడ కావాలంటే అక్కడ తిరగచ్చు. అదే కార్ అయితే కూడా మనం ఎక్కడ పెడితే అక్కడ నుంచి నడుచుకుంటూ పోవడం అట్లా చేయాలి. ఇదైతే కూడా కొంచెం ప్లేస్ ఉన్నా కూడా పార్కింగ్లో పెట్టుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ.
అక్కడ చూడండి హ్యాండ్ బ్యాగ్స్ అలాంటివన్నీ అమ్ముతారు, చాలా బాగుంటాయి. అసలు ఎక్కడ దొరకవు ఇక్కడ ఉండే మోడల్స్, నాకైతే ఎక్కడ కనపడవు. మేమైతే రూమ్ ముందే బుక్ చేయించుకొని ఉన్నాము. కాకుంటే 12 అవర్స్ తర్వాత రూమ్ బుక్ చేయించుకున్నా కూడా క్యాన్సిల్ అయిపోతుందంట. 12 అవర్స్ లోపల మనం ఒకరు ఎవరి పేరు పైన అయితే రూమ్ తీసుకుంటామో వాళ్ళు ఎంటర్ అయిపోవాలి రూమ్లోకి. అలా పోలేదు కాబట్టి క్యాన్సిల్ అయిపోయింది రూము. అందుకనేసి ఇక్కడ ఒక పార్క్ కనపడింటే ఇక్కడ కాసేపు కూర్చొని వెళ్దామని ఇక్కడికి వచ్చాము. తర్వాత బయట వెళ్తూ ఉంటే బిస్బిల్లాబాత్ అయితే కనపడింది, ఇంకా వదిలే ప్రసక్తే లేదు. ఈ ట్రిప్లో ఇదే ఫస్ట్ బిస్బిల్లాబాత్ అనమాట. మా షన్ను అయితే ఇది తినడమే ఫస్ట్, వాడు కారంగా ఉందని కొంచెమే తిన్నాడు. మా షన్ను అయితే ఏదైనా చెత్త కనపడిందంటే దాన్ని డస్ట్బిన్లో వేసే వరకు అస్సలు వదలడండి, ఎప్పుడు కూడా అంతే. ఇక్కడ నార్మల్ బస్ స్టాండ్లలో కనపడినా అంతే, ఏదైనా ఉందంటే తన దగ్గర స్ప్రైట్ బాటిల్ అలాంటివి తాగినవి డస్ట్బిన్లో తనే వేయాలంటాడు అందరివి. చూడండి అన్నీ తీసుకుని వెళ్తున్నాడు ప్లేట్స్. తిన్న తర్వాత అయితే లాకర్ రూమ్ దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇక్కడైతే లాకర్ అని ఇస్తారు, చిన్న చిన్న బాక్సులు ఒక్కొక్కరికి. ఇదిగో ఈ విధంగా ఉంటాయి. మనం ఆధార్ కార్డ్ చూపించామంటే అక్కడ మనకి ఒక కీ ఇస్తారు, నెంబరు కీ. లగేజ్ ఎన్ని అని అడిగితే 2-3 బ్యాగ్స్ అని చెప్పాలి. సింగిల్ బ్యాగ్ అయితే ఇవ్వరంట లాకరు. ఇక్కడే స్నానాలు చేసుకోవడానికి అలాగే మనము ఇవి గుండు చేయించుకోవడానికి అన్నీ ఉంటాయండి. లగేజ్ అంతా లాకర్లో పెట్టేసి మేము దర్శనానికి వెళ్ళిపోయి వచ్చేసాము. తర్వాత రూమ్ తీసుకున్నామండి. ఇదిగో ఇలా స్లిప్ ఇస్తారు మనకి. మనకి ఏ ఏరియాలో అయితే మనకి ఈ నెంబర్ వస్తుందో ఆ ఏరియా దగ్గరికి వెళ్తే మనకి కీస్ కూడా ఇస్తారు. ఈ రూమ్ వచ్చింది మాకు. ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నారు, ఎవరో ఇప్పుడే ఖాళీ చేసిపోయారు, మొత్తం క్లీన్ చేసి మాకు ఇచ్చారు. రూమ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, ఎంత నీట్గా ఉందో. చాలా అలసిపోయాము దర్శనానికి వెళ్ళి, అలాగే వచ్చిన తర్వాత రూమ్ లేక రెస్ట్ తీసుకోగా చాలా అలసిపోయి ఉన్నాము. బాత్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. మనం రూమ్ కోసం కూడా క్యూలో ఉంటాం కదా, అప్పుడు లోపలికి ఆధార్ కార్డు ఒరిజినల్ అయినా లేకపోతే జిరాక్స్ కాపీ అయినా తీసుకొని పోవాలండి. మ్యారేజ్ అవ్వని అబ్బాయిలకి అలాగే ఏజ్ లేని వాళ్ళకి ఇవ్వరు. అలాగే ఒక ఆధార్ కార్డు పైన ఒకసారి రూమ్ ఇచ్చారంటే 1 మంత్ వరకు మళ్ళీ ఇవ్వరండి. ఫస్ట్ అయితే రూము నా ఆధార్ కార్డు పైన తీసుకున్నా 24 అవర్స్కి 50 రూపీస్ కట్ చేసుకుంటారండి. 24 అవర్స్ తర్వాత ఒక గంట ఎక్కువ పోయినా కూడా ఇంకొక 50 కట్ చేసుకుంటారు. ఈ రూమ్స్ అయితే చిన్నవి కాబట్టి 50నే, మామూలుగా పెద్ద రూమ్స్ అయితే 100 రూపీస్. మనకి స్లిప్ ఇచ్చి కన్ఫర్మ్ చేసేటప్పుడు రూము 550 కట్ చేసుకుంటారు, ఓన్లీ ఫోన్పేనే. మనం ఖాళీ చేసిన తర్వాత మనం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు పట్టుకొని మిగిలిన అమౌంట్ అయితే రిటర్న్ వేసేస్తారు బ్యాంకుకే. కానీ మనము 24 అవర్సే అండి ఒక రూమ్కి వ్యాలిడిటీ. కానీ మనం చెప్పకుండా 2 డేస్ అయినా ఉండొచ్చు, మనకి అమౌంట్ అయితే కట్ చేసుకుంటారు. మనం చెప్పినామంటే ఖాళీ చేయాలా 1 డేకి అని 24 అవర్స్ కానీ అవును ఖాళీ చేయాలి అని అంటారు. చెప్పకుండా 2 డేస్ అయినా ఉండొచ్చు. మాకు దర్శనం అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ 6కి అయితే బయటకు వచ్చేసామండి. తర్వాత 6 నుంచి మొత్తం రెస్ట్ తీసుకున్నాము. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఫుడ్ కోసం అనేసి ఇక్కడికి వచ్చాము వెంగమాంబకి. తిరుమలలో ఇది చాలా ఫేమస్ వెంగమాంబ నిత్యాన్నదానం. తిరుమలకు వచ్చి ఇక్కడ తినకోకుండా పోయే వాళ్ళైతే నాకు తెలిసి ఉండరు. మేమైతే ఖచ్చితంగా తింటాం వెళ్ళిన ప్రతిసారి. ఎంత బాగుంటుందో ఫుడ్, తింటా ఉంటే తినబుద్ధి అవుతానే ఉంటుంది.
ఎంతమంది వచ్చినా కూడా అసలు రష్ అనేది లేకోకుండా నీట్గా ఎంత బాగా పంపిస్తారో, ఎంత లైన్గా పెట్టేసి. వెంగమాంబలోకి లోపలికి వెళ్ళే ముందరే స్లిప్పర్స్ పెట్టుకోవడానికి ఉంటుందండి. అక్కడ స్లిప్పర్స్ పెట్టేసి టోకెన్ తీసుకొని వచ్చేసాము. ఇది మొత్తం మనకి కొండ ఎలా ఉంది అనేది రూట్ మొత్తం ఇక్కడ చూపిస్తూ ఉంది చూడండి. గుడి దగ్గర నుంచి రూటు మొత్తం రూట్ మ్యాప్ అనమాట ఇది. ఇక్కడ ఒక పెద్ద ఒక ఫోటో లాగా పెట్టారు, చాలా బాగుంది. నేను కొన్ని ఫోటోలు తీసుకుందామంటే అసలు కుదరలే మా బాబుతో. చూడండి, పెద్ద ఆకులో భోజనాలు, పాయసము, ఉల్లగడ్డ కర్రీ, అలాగే పచ్చడి, అలాగే మజ్జిగ, రసము, సాంబారు అన్నీ ఉంటాయి. ఎంత అన్నం కావాలన్నా తినచ్చు, ఎన్నిసార్లు కావాలన్నా పెట్టుకోవచ్చు. ఫుల్గా తినేసి ఇంకా వెనక్కి వచ్చేసాము. అక్కడ క్యూలో ఉన్నారు కదా వాళ్ళంతా అగరబత్తీల కోసం అండి. ఫ్రెష్గా అగరబత్తీలు అయితే అక్కడ నుంచి స్మెల్ అయితే గుమగుమలాడుతూ ఉన్నాయి. చాలా క్యూ ఉంది ఆడ. అందరు బాక్సులు బాక్సులు కొనుక్కొని పోతున్నారు. చాలా మంచి స్మెల్ అయితే ఉంటుంది, ఒరిజినల్ ఉంటాయి ఇక్కడ. మేము దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్స్ అన్నీ రూమ్లోనే పెట్టేసి వెళ్ళామండి, అందుకని ఇక్కడికి వెళ్ళలేదు. మళ్ళీ ఫోన్స్ తీసుకొని మళ్ళీ వెళ్ళాము. మాడవీధులు అంటారు కదా, అదండి ఇక్కడ. ఏనుగులు పోతూ ఉన్నాయి కదా, ఏనుగుల్ని తాకి అందరు దండం పెట్టుకుంటా ఉన్నారు. మా బాబుతో కూడా టచ్ చేపిద్దామంటే భయపడుతున్నాడు, నేనే పట్టుకొని టచ్ చేయించాను. టెంకాయ కొడతారు కదా, అక్కడేనండి పైన టెంకాయ కొడతారు. అక్కడ నుంచి మనం చూస్తే దేవుని గోపురం కనిపిస్తుంది, అందుకే పైకి ఎక్కి మరీ దండం పెట్టుకుంటా ఉన్నారు. మనకి ఇక్కడ ఈ ఏరియాలో అన్నీ అమ్ముతారు, టెంకాయలు కానివ్వండి, అలాగే దేవునికి సంబంధించిన డాలర్లు కానివ్వండి, అలాంటివన్నీ ఇక్కడ దొరుకుతాయి. మేము మళ్ళీ వచ్చి రూమ్కి మళ్ళీ వెళ్ళడమే చాలా మంచిదైంది మాకు. కరెక్ట్గా మేము వెళ్ళిన ఒక 5 మినిట్స్కి అలా దేవుని ఊరేగింపు అయితే జరిగిందండి. చాలా దగ్గర నుంచి చూసాను నేను, చాలా బాగుంది. ఇదే ఫస్ట్ టైం నేను ఇలా చూడడం. ఓన్లీ మాడ వీధులు అంటారు కదా, ఆ ప్రాంతంలో మాత్రమే ఊరేగింపు చేస్తారండి దేవుణ్ణి. చాలా బాగుంటుంది. హారతి అవన్నీ ఇస్తారు. ఎవరు కూడా చెప్పులు వేసుకొని అసలు తిరగరంట, ఒట్టి పాదాలతోనే తిరుగుతారంట మాడవీధుల్లో. మామూలు టైంలో కూడా దీపారాధన చేస్తారు కదా దేవునికి, అదే అండి ఇది ఉయ్యాల దేవుడిది. అక్కడ దేవుడిని కూర్చోబెట్టి ఉయ్యాల్లో దీపారాధన చేస్తారంట. మేము కూడా వెళ్ళి దండం పెట్టుకున్నాము. ఇప్పుడు స్వామిని ఊరేగిస్తూ ఉన్నారు కదా, అదే మాడవీధులు అంటే. రూముకి వెళ్ళి మళ్ళీ రావడం చాలా మంచిదైంది అనిపించింది నాకైతే, చాలా హ్యాపీగా అనిపించింది. మేము వెళ్ళినప్పుడు జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు. ఫ్రైడే, సాటర్డే, సండే చాలా ఎక్కువగా ఉంటారంట తిరుమలలో జనాలు. మాకు లోపల దర్శనం కూడా చాలా బాగా అయిందండి. నిల్చొని కాసేపు చూడగలిగాము స్వామిని. ఇక్కడ కూడా దగ్గర నుంచి బాగా దర్శనం అయింది. అక్కడ నుంచి వరాహ స్వామిని దర్శించుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. రూమ్కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని అలా తిరుగుదామని వెళ్ళామండి. ఇవి వచ్చేసి తిరుమలలో ఉంటారు కదా వాళ్ళ హౌసెస్ అండి. చిన్న చిన్న హౌసెస్ చాలా బాగుంటాయి. ఇక్కడ కూడా రెంట్కి ఇస్తారంట హౌస్లు, కాకుంటే మాకు తెలియదు. ఇక్కడ తీసుకుంటే అడిగి బెస్ట్ అండి. ఎన్ని రోజులు ఉన్నా కూడా వాళ్ళకి అమౌంట్ ఇచ్చేయచ్చు, మనం వచ్చేయచ్చు. సారీ క్యూలో ఉండడం అదంతా కొంచెం కష్టం అనిపించింది నాకు. తర్వాత తెలిసింది మాకు ఇది వచ్చే ముందు రోజు అనమాట.
ఎంత బాగున్నాయో హౌసెస్ అయితే, చిన్న చిన్నగా ఎంత బాగున్నాయో. నిజంగా నాకైతే భలే నచ్చినాయి. ఎందుకంటే లోపలికి ఉంది మొత్తం, లోపల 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 తిరుగుతా తిరుగుతా చాలా బాగుంది. బయట అయితే పార్కులు అవన్నీ చాలా బాగున్నాయి. హౌసెస్ చిన్నగా ఉన్న ప్రశాంతమైన వాతావరణం కాబట్టి ఏది గుర్తుండదు. ఇది వచ్చేసి మేము వచ్చే రోజు అండి మార్నింగ్. ఇంకా ఎలాగో వచ్చేస్తాం కదా, కాఫీ ఎప్పుడు తాగుతామో ఏమో తిరుమలలో అనేసి మళ్ళీ అదే పనిగా వెళ్ళాము. మేము ఫస్ట్ ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళి కాఫీ తాగి కాసేపు అక్కడ కూర్చొని వచ్చాము. టిఫిన్ అమ్ముతారు కదా మార్నింగ్, వాళ్ళు కూడా వస్తారు ఇక్కడ రూముల దగ్గరికి. వస్తే తిని వెళ్దాం అనుకున్నాము, కానీ వాళ్ళు ఇప్పుడే రారంట. మేము 6కే బయలుదేరాము. నిజంగా 5 డేస్ ఉన్నాం మేము మొత్తం తిరుమలలో. అసలు ఏ రోజు కూడా ఏది కూడా గుర్తు రాలేదు, ఏ బాధ లేదు. ప్రశాంతంగా దర్శనం ప్రశాంతంగా అయింది. ఉన్న 5 రోజులు సంతోషంగా ఉన్నాము. మొత్తం trip అంతా అయిపోయిన తర్వాత రిటర్న్ అయితే బయలుదేరిపోయామండి. మా trip అయితే చాలా సంతోషంగా హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడున్న 5 డేస్ చాలా తిరిగామండి. అవన్నీ ఒక వీడియో అయితే పెడతాను. మేము ఇంటికి వెళ్ళి పళ్ళెం వేసుకున్నాము దేవునికి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.